హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేను ఇది ఇంతకు ముందు కుట్టాను అనమాట, కాలర్ నెక్ బ్లౌజు. ఇది కూడా ఫుల్ వీడియో పెట్టాను. ఈ సర్కిల్ అయితే రౌండ్ వెనక నెక్కకైతే కుట్టాను. ఇలా మనము ఇంతకు ముందు కుట్టిన బ్లౌజులు కానీ ఇలా సర్కిల్గా పెట్టుకుంటాం కదా, ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ అనమాట నడుస్తుంది కదా, సర్కిల్లా పెట్టి ఇలా నెట్ పైన క్లాత్ డిజైన్ వేసుకోవడము. నేనైతే ఈ విధంగా కుడదాం అనుకుంటున్నాను. ఇంతకు ముందు కుట్టిన బ్లౌజ్ పీస్ ఇది. చున్నీలు మనము డ్రెస్సులు తీసుకుంటాం కదా, కొన్ని కొన్ని చున్నీలు అయితే దేనికి పనికిరావు. నా దగ్గర అయితే ఈ బ్లౌజ్ కలర్లో చున్నీ ఉంది, దీనికి ఈ విధంగా అయితే యూజ్ చేసుకుంటున్నాను. చున్నీని తీసుకొని వెనక మనం వెనక బ్లౌజ్ సర్కిల్ ఎంత రౌండ్ ఉందో అంత రౌండ్ వరకు అయితే మార్కింగ్ చేసుకున్నాను. మార్కింగ్ చేసుకొని డిజైన్ వేద్దాం అనుకుంటున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, ఈజీగా మనము డిజైన్ వేసుకోవచ్చు. చేత్తోనే చాలా అందంగా వేసుకోవచ్చు. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నేనైతే ముందుగా కుందన్స్ అతికించుకుంటున్నాను. బ్లౌజ్ పీస్లో ఈ డైమండ్ షేప్లో మామిడి పిందుల్లా ఉన్నాయి కొంచెము, నేనైతే డైమండ్ షేప్లో వేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకొని మార్కింగ్ పైన వైట్ కుందన్స్ అయితే అతికించుకొని సూదితో కుడుతున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. మా ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చెయ్యండి. మీరు ఒక లైక్ ఇస్తే ఈ లైక్ ఇవ్వడం వల్ల మరింతమంది చూసే అవకాశం ఉంటుంది. కావాలనుకునే వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కుందన్స్ అయితే ఎలా అతికించుకుంటున్నాను, వైట్ స్టోన్స్ అయితే అతికించుకుంటున్నాను చూడండి. ఎక్కువ ఖర్చు లేకుండా చేత్తోనే మనం ఇంట్లోనే ఈజీగా అందంగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు న్యూగా ప్రతి ఒక్కరూ ఇలానే బ్లౌజులు స్టిచ్ చేసుకుంటున్నారు కదా, మనం కూడా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. వైట్ స్టోన్స్ కాబట్టి వైట్ దారం ఎక్కించుకొని కుట్టుకుంటున్నాను. కుట్టుకోవడం వల్ల గట్టిగా అయితే ఉంటాయి, అతికించడం వల్ల ఊడిపోద్ది కాబట్టి ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇలా నాలుగు వైపులు కుట్టేసుకున్న తర్వాత నేను సిల్క్ దారము గోల్డ్ కలర్ అయితే యూజ్ చేస్తున్నాను. రెండే రెండు కలర్లు అండి, గోల్డ్ కలరే యూజ్ చేస్తున్నాను, వైట్ స్టోన్స్. ఎందుకంటే బ్లౌజు గోల్డ్ కలర్ అయితే ఉంది కదా, మళ్ళీ మనము ఏదైనా చీర వేరే చీరకి ఈ కలర్లో వచ్చిందనుకోండి బ్లౌజు, గోల్డ్ కలర్ అయితేనే మనకి సెట్ అవుతుంది, వేరే కలర్లు వేస్తే అంత సెట్ కాదు. అందుకనేసి నేనైతే నాలుగు వరుసలు వేసుకొని సిల్క్ థ్రెడ్ గోల్డ్ కలర్ అయితే కాడ కుట్టు ఈ కుందన్స్ చుట్టూ అయితే ఈ విధంగా డైమండ్ షేప్ వచ్చేలాగా అయితే కుడుతున్నాను.
నాలుగు వరుసలు వేసుకొని చేత్తోనే మనము కాడకుట్టు కుట్టుకోవాలి. చుట్టూ కుట్టడం వల్ల షైనింగ్ వస్తుందన్నమాట కుందన్స్కి. మళ్ళీ రెండు వరుసలు వేయడం వల్ల నీట్గా అందంగా హెవీగా అయితే కనిపిస్తుంది. రెండు వరుసలు అయితే కాడకుట్టు కుట్టేసుకోవాలి. చాలా ఈజీ అంటే ఈజీ అండి, కుట్టేసుకోవచ్చు. లాస్ట్ వరకు చూడండి. ఇలా మొత్తము నాలుగు కుందన్స్ కూడా కుట్టేసుకోవాలి. రెండు రెండు లైన్లు వేసి కుట్టేసుకోవాలి. కాడకుట్టే కుట్టేసుకోవాలి మొత్తం నాలుగు కుందన్స్ కూడా. చాలా అంటే చాలా ఈజీ. లాస్ట్ వరకు చూడండి, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఇలా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైను మనము అందంగా వేసుకోవచ్చు. నేను చూడండి ఖర్చు ఎక్కువ లేకుండా మన ఇంటి దగ్గర చున్నీలు ఉంటాయి కదా, చున్నీల్ని ఇలా వేస్ట్గా పడేసుకోకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలరు. ఇది నెట్టు వచ్చిందనమాట చున్నీ. ఈ విధంగా అయితే నేను యూజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది నాలుగు వరుసలు రెండు రెండు వరుసలు అయితే నాలుగు వరుసల దారంతో రెండు రెండు వరుసలు అయితే ఇలా కుట్టేసుకోవాలి. ఒక పది నిమిషాల్లో అయితే మనకి కుట్టు రెడీ అయిపోతుంది. ఎవరికైనా ఇచ్చామంటే వందలకు వందలు తీసుకుంటారు. చేత్తోనే ఈజీగా ఈ విధంగా మనకు నచ్చిన డిజైన్ మనము ప్రింట్ వేసుకొని వేసుకోవచ్చు. లేకుంటే మనం కుడుతున్నా కానీ మనకు ఒక అవగాహన వచ్చేస్తుంది వే వేసుకోవడానికి. బ్లౌజ్ ఎలా ఉందో అదే దానికి తగ్గట్టు మనం కొంచెం డిజైన్ వేసుకున్నామంటే చాలా అందంగా వస్తుంది. ఇవి గొట్టాల పూసలండి. చూడండి, ఇవి మీకు గొట్టాల పూసలు కనిపిస్తున్నాయా? నేను మామూలు వైట్ థ్రెడ్డే తీసుకున్నాను, ఎందుకంటే కనిపించదు కదా. గోల్డ్ కలర్ పూసలు అయితే తీసుకున్నాను, గొట్టాలలాగా గొట్టాలు. ఇప్పుడు ఇవి రెండు ఎక్కించుకొని కిందకి దించేసుకోవాలి దారము. ఇలా కిందకి దించేసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ ఎక్కడైతే గుచ్చామో అక్కడే పైకి తీసి మళ్ళీ రెండోసారి కూడా పూసల్లో నుంచి దారం తీసేసుకోవాలి. ఇది నెట్ క్లాత్ కాబట్టి అటు ఇటు జరిగిపోకుండా మళ్ళీ పూసలు కాబట్టి లూజు లూజ్ అయిపోతాయి అన్నమాట. మీకు లాస్ట్ వరకు చూస్తే నీట్గా కనిపిస్తుంది, అర్థమవుతుంది. లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ రెండు పూసలు గుచ్చిన తర్వాత మళ్ళీ దారం కిందకి దించేసుకుంటాం కదా. మామూలుగా అయితే పూసలకు ఒకటే కుట్టు కుట్టుకుంటాము, అవి అటు ఇటు తిరగదు. ఇది నెట్ క్లాత్ కాబట్టి మళ్ళీ మనం ఎక్కడ పూస గుచ్చు పూసలు గుచ్చామో మళ్ళీ దారం రెండోసారి కూడా పూసల్లో నుంచి తీసేసుకోవాలి. అప్పుడే టైట్గా నీట్గా అయితే ఉంటాయి. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. ఇలా కుట్టడం వల్ల వర్క్ కూడా నీట్గా కనిపిస్తుంది.
ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయి చూడండి. నాలుగు సైడ్లు కుట్టేసుకున్న తర్వాత నేను షుగర్ బీడ్స్ కొంచెం పెద్ద సైజు మీడియం సైజులో చివర్లకైతే సూదిగా ఉండడం కోసం ఒక్కొక్కటైతే నాలుగు దగ్గరలో నాలుగు అయితే కుడుతున్నాను. ఇలా కుట్టడం వల్ల లుక్ వస్తుంది నీట్గా. పూసలు అవి గొట్టాలు కాబట్టి కొంచెం అంతగా మంచిగా కనబడదు. చివరికి ఇలా సురసల్లా ఉండేటట్టు పూసలు వేసుకున్నామంటే చూడండి ఎంత అందంగా వస్తుందో. ఇలా నాలుగు వైపులు అయితే నేను ఇలా పూస కుట్టేసుకుంటున్నాను. లాస్ట్ వరకు చూడండి, చాలా ఈజీ. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎంతమంది చూస్తున్నా అంత లైక్లు అయితే వస్తలేవు. ఇలా నాలుగు సైడ్లు కుట్టేసుకున్న తర్వాత షుగర్ బీడ్స్ అయితే చిన్న సైజు నేను తీసేసుకున్నాను. చూడండి, చిన్న సైజు షుగర్ బీడ్స్ తీసుకున్నాను. ఇది మగ్గం సూత్తో కానీ షుగర్ బీడ్స్ చిన్నగా హోల్స్ ఉంటాయి కదా, అందుకని మగ్గం సూది తీసుకున్నాను. మీ ఇష్టం, చిన్న సూత్తో కూడా చేత్తో కుట్టుకోవచ్చు. నేను జరీ థ్రెడ్ అయితే తీసుకున్నాను. జరీ థ్రెడ్ యూజ్ చేసుకొని పోసు కుట్టు అయితే ఇలా కుట్టేసుకోవాలి. చేత్తోనైనా కుట్టేసుకోవచ్చు, మగ్గం సూత్తోనైనా కుట్టేసుకోవచ్చు. నా దగ్గర మగ్గం స్టాండ్ కూడా ఉంది, కాకపోతే ఇది చిన్న డిజైన్ కదా, ఫ్రేము చిన్న ఫ్రేమ్కి అయితే ఇలా కుట్టేసుకుంటున్నాను. ఈ విధంగా మనము మగ్గం సూత్తో కూడా కుట్టేసుకోవచ్చు, మామూలు సూదితోనైనా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను డిజైన్ వేసే ప్రకారము ఇలా అయితే కుట్టుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు ఎలా డిజైన్ కావాలంటే అలా డిజైన్ వేసి ఈ విధంగా కుట్టుకోవచ్చు. ఇవి బయట కుట్టిపించుకున్నామంటే చాలా రేట్ అండి, ఎక్కువ డబ్బులు తీసుకుంటారు. ఇంట్లోనే ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితోటి మనం అందంగా బ్లౌజులు రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా రోజులు బట్టి వీడియోలు చేస్తూనే ఉన్నాను కానీ అంతగా రెస్పాన్స్ అయితే రావట్లేదు. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మరింతమంది చూసే అవకాశం అయితే ఉంటుంది. రోజు ఏదో ఒక వీడియో పెడుతూనే ఉంటాను, మీకు కూడా అవి యూజ్ అవుతూనే ఉంటాయి. ముందైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు చూడండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా ఇలా కుట్టేసుకోవాలి. సెంటర్లోనొచ్చి చూడండి, నేను చిన్న స్టో కుందనైతే ఇలా అతికించుకుంటున్నాను. అతికించుకొని గంపెట్టి అతికించుకొని చుట్టూ కూడా ఈ ప్యాకెట్ టెన్ రూపీస్ అండి. మనకి మొత్తం ఖర్చు ఒక ఫిఫ్టీ రూపీస్లో అయితే అయిపోతుంది. మనం బయట ఇచ్చినామంటే ఎన్నో వందలు తీసుకుంటారు. వీటి చుట్టూ ఈ చిన్న చిన్న స్టోన్స్ ఇలా అతికించుకోవాలి. ఇవి డిజైన్ స్టోన్స్, డిజైన్ వచ్చిన స్టోన్స్. ఇవి కూడా గోల్డ్ కలరే. నేను అన్ని గోల్డ్ కలరే యూజ్ చేసుకుంటాను. మధ్యలో మధ్యలో ఒక్క పెద్ద కుందన్సే వైట్ కుందన్స్ అయితే యూజ్ చేశాను. ఒకే గోల్డ్ కలర్ వాడడం వల్ల మనకి చీరలో కలరు ఈ కలర్ బ్లౌజ్ వచ్చిందంటే ఏ చీరకైనా మనము యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా అందంగా రెడీ చేసుకోవచ్చు.
మనము అప్పుడప్పుడు డిజైన్లు కనేసి వర్కులు కనేసి తెచ్చుకుంటాం కదా మెటీరియల్స్, అందులో కూడా కొన్ని కొన్ని మిగిలిన ఉంచేసుకొని మన ఐడియాస్ బట్టి మనం కూడా రెడీ చేసుకోవచ్చు. అన్నీ కొనే తేవాలని లేదండి, మనము ఇవి చూసి చూసినట్టే చెయ్యాలి అని ఏం లేదు. మనకు నచ్చిన డిజైన్లో మనం కూడా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు నాలుగు సైడ్లు ఎలా స్టోన్స్ అతికించుకొని గమ్ పెట్టుకొని స్టోన్స్ అతికించుకోవాలి. చూడండి, కుట్ట డిజైన్ అయితే అయిపోయింది. చూడండి ఎంత నీట్గా అందంగా వచ్చిందో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు సెంటర్లో ఒక మూడు మూడు స్టోన్స్ అయితే ఇలా అతికించుకుంటున్నాను నిలువుగా, ఇంకా మంచి లుక్ రావడం కోసం. ఎంత తొందరగా అయిపోయింది చూడండి, చాలా అంటే చాలా ఈజీ. ఇది మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి లైక్ చేయండి అంటున్నాను కదా, ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మంది చూసే అవకాశం ఉంటుంది. చూడడానికే కదా మేమైతే వీడియో చేసేది. తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఈ విధంగా మూడు వైపులు కూడా ఒక సైడ్ అయితే అతికించుకున్నాం కదా, ఇంకా మూడు సైడ్లు కూడా గమ్ పెట్టి అతికించుకోవాలి. మూడు మూడు అయితే అతికించుకోవాలి. నెట్టు చున్నీలు, నెట్ ఏవైనా క్లాత్లు, పిల్లల ఫ్రాకులు, ఇవి నెట్టు క్లాత్లు ఉంటాయి కదా, అలాంటివి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏవైనా సరే నెట్ నెట్ క్లాత్ అయితే సరిపోతుంది వెనక నుంచి అందంగా కనిపించుకోవడానికి. ఇప్పుడు మామూలు క్లాత్లు కూడా పెడుతున్నారు, కాకుంటే పిల్లలు కూడా ఫ్రాకులకి వస్తుంటాయి కదా నెట్ క్లాత్లు, ఏవైనా నెట్ క్లాత్లు ఉంచుకుంటే ఇలా యూజ్ చేసుకోవచ్చు. మేము తక్కువ రేట్ అని డ్రెస్ తీసుకుంటే ఆ చున్నీ ప్యాంట్ అయితే ఎందుకు పనిచేయలేదు, వేస్ట్గా కొన్నాం అనుకున్నాం, కానీ ఈ విధంగా అయితే యూజ్ అయ్యింది. ఏదైనా ఉంచుకుంటే ఎప్పటికైనా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్, పడేస్తే ఏం రాదు. నేనైతే ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నాను. ఇలా నాలుగు వైపులు అతికించుకోవాలి ఫ్రెండ్స్. ప్లీజ్ ఇక ఈ వీడియో అయితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి. లాస్ట్ వరకు చూడండి, ఇది ఎలా కుట్టుకోవాలి అనేసి అయితే ఆ కుట్టి మీకు చూపిస్తాను. ఫస్ట్ నుంచి డ్రాయింగ్ డిజైన్ నుంచి స్టిచ్చింగ్ వరకు అంతా ఒక్క వీడియోలోనే మీకు దొరుకుతుంది. లాస్ట్ వరకు చూడండి. తక్కువ టైంలోనే మంచి డిజైన్ అయితే మనం వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా సింపుల్గా అందంగా అయితే వేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు ఇది కొంచెం మారిన తర్వాత ఫ్రేమ్ తీసేయాలి. మనం కుట్టిన దారాలు ఉంటాయి కదా, అవి కిందకి తీసేయాలి. చూడండి ఎంత నీట్గా అయితే రెడీ అయ్యిందో.
ఇప్పుడు మనము కుట్టిన బ్లౌజ్ పైన కింద పెట్టేసుకోవాలి. ఇలా కింద పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని సర్కిల్కి సెంటర్లో వచ్చేటట్టు చూసుకోవాలి. మనం ఇప్పుడు బ్లౌజు హోల్ పెట్టాం కదా, దానికి సెంటర్లోకి వచ్చేటట్టు చూసుకోవాలి. చూసుకొని గుండు పిన్లు ఉన్నా పెట్టుకోవచ్చు, లేకుంటే సేఫ్టీ పిన్లు కూడా ఇలా అటు ఇటు క్లాత్ కదిలిపోకుండా నాలుగైదు దగ్గరలా ఈ పిన్నీలు అయితే ఇలా పెట్టేసుకోవాలి. సెంటర్లోకి వచ్చేటట్టు చూసుకోవాలి. మిషన్ దగ్గరే మనం సెంటర్లోకి వచ్చినట్టు చూద్దామంటే అక్కడ కుదరదు. అందుకనే ముందే ఇలా పెట్టేసుకొని చుట్టూ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఈ హోల్స్కే కాదండి, డ్రాపు చూడండి, కాలర్ నెక్ కుట్టేటప్పుడు డ్రాప్ లాగా కూడా డిజైన్ వేస్తారు కదా, ఎలా వేసుకున్నా కానీ డైమండ్ మోడలు ఎలా వేసుకున్నా కానీ మనం ఇలా క్లాత్ ఇలా కుట్టేసుకున్నామంటే రెడీ చేసుకొని చాలా అంటే చాలా అందంగా వస్తుంది. ఇప్పుడు ఒక కుట్టు చుట్టు వేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకోవాలి. ఒక ఇంచు హాఫ్ ఇంచు వరకు క్లాత్ ఉంచుకొని ఎగస్ట్రా ఉన్నది కట్ చేసేయాలి. ఈ ఎగస్ట్రా ఉన్నదాన్ని మధ్యలో మధ్యలో ఇలా ఘాట్స్ పెట్టేసుకోవాలి, ఇలా టక్స్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మళ్ళీ బ్లౌజు రివర్స్లో ఉంచుకొని చూడండి, ఈ నెట్ క్లాత్ని ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేసుకోవాలి. మడత ఇలా మడత వేసుకొని కుట్టు వేసుకోవాలి. మనం ఫస్ట్ టక్స్ ఇచ్చాం కాబట్టి ఇలా పట్టినట్టయితే ఉండదు, దేని దానికి ఎక్కడికక్కడ ఫోల్డింగ్ అయ్యి స్టిచ్ నీట్గా పడుతుందన్నమాట. ఇలా మనకు ఇంతకు ముందు పాత బ్లౌజులు కూడా ఇలా కుట్టిన ఉంటే ఇప్పుడు కొత్తగా మనము ట్రై చేసుకోవచ్చు. మళ్ళీ శారీ మ్యాచ్కి కూడా మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైను ఇప్పుడు ట్రెండింగ్ కాబట్టి అందంగా ఈజీగా వేసేసుకోవచ్చు. పాత బ్లౌజులకు కూడా మనము ఇలాంటి బ్లౌజులు ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు దారాలన్నీ కట్ చేసుకొని చూడండి ఎంత నీట్గా ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చో, ఎంత బాగా వచ్చిందో చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కాలర్ నెక్ బ్లౌజు, ఇది ఇంతకు ముందు కూడా కుట్టాను, వీడియో పెట్టాను చూడండి. Thanks for watching.